Hello everyone, welcome back to my channel. This is Deepti. ఈరోజు వీడియోలో రెడ్ వెల్వెట్ కేక్ అండి. మా బాబు బర్త్డేకి అయితే రెడ్ వెల్వెట్ కేక్ అయితే చేశారనమాట. అది కూడా గోధుమ పిండితో చేశానండి. సో ఈరోజు చేసినటువంటి కేక్ అంటే గోధుమ పిండితో చేస్తే ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలి అండ్ స్మూత్గా సాఫ్ట్గా రావాలంటే ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలనేది షేర్ చేస్తాను. నేనైతే చాలా అంటే చాలా తక్కువ, లైక్ ఫోర్ డ్రాప్స్కి మించి అయితే నేనైతే రెడ్ కలర్ అయితే యూజ్ చేయలేదండి. చాలా తక్కువ యూజ్ చేశాను అనమాట. చాలా తక్కువ కలర్ యూజ్ చేసిన మంచి కలర్ వచ్చేలాగా ఎలా చేసుకోవాలి కేక్ అనేది ఈరోజు చూపించేస్తాను. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దీనికోసం అయితే నేను ఒక గిన్నె తీసుకుని దాంట్లో వన్ ఫోర్త్ కప్ వచ్చేసి కొద్దిగా గోరువెచ్చని పాలు అనమాట. గోరువెచ్చని పాలు అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో హాఫ్ టీఎస్పీ వెనిగర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఓకేనా? ఈ రెండింటిని ఒకసారి వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటే మనకి ఏంటంటే పాలు ఏంటంటే వెనిగర్ వేయగానే విరిగిపోతాయి కదండి. సో విరిగిపోతాయి అనమాట. ఇప్పుడు ఇలా విరిగిన దాంట్లో ఏంటి అంటే నేను రెడ్ కలర్ అండి, రెడ్ జెల్ కలరే యూజ్ చేస్తున్నాను. లేదు అంటే లిక్విడ్ కలర్ అయినా యూజ్ చేయొచ్చు, మీ ఇష్టం. పౌడర్ కలర్ అయితే ఇంకా బాగుంటుంది. నా దగ్గర అయితే రెడ్ జెల్ కలరే ఉంది కాబట్టి జస్ట్ ఫోర్ డ్రాప్స్ అయితే వేసుకున్నాను అనమాట. ఎందుకు అంటే ఫోర్ డ్రాప్స్ ఇంట్లో కదా చేస్తున్నాను, సో పిల్లలు తినేది ఎందుకు అంత కలర్ యూజ్ చేయడం అని చెప్పి నేనైతే చాలా తక్కువ యూజ్ చేశాను. చాలా తక్కువ కలర్ యూజ్ చేసినా కూడా చాలా మంచి కలర్ అయితే వచ్చిందండి. బట్ మీరు ఒకవేళ కస్టమర్ కనుక సేల్ చేయాలి అనుకుంటే కనుక వన్ ఫోర్త్ టీఎస్పీ ఉంటుంది కదండి, వన్ ఫోర్త్ టీఎస్పీతో మీరు కలర్ని అయితే తీసుకోవచ్చు. అంటే మీకు మంచి బ్రైట్ కలర్ వచ్చేంత వరకు కూడా తీసుకోవచ్చు. బట్ నేనైతే జస్ట్ ఫోర్ డ్రాప్స్ వేసాను. ఫోర్ డ్రాప్స్ వేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. ఈ ప్రాసెస్లో ఇప్పుడు దాన్ని అయితే పక్కన పెట్టేసిన తర్వాత నేనైతే డ్రై ఇంగ్రీడియంట్స్ని అయితే తీసుకుంటున్నాను అనమాట. వన్ కప్ వచ్చేసి గోధుమ పిండి తీసుకున్నాను, one teaspoon baking powder, half teaspoon baking soda అనమాట. ఓకేనా? ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా జల్లించేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను కదండి ఎంత కొలతకి ఎంత తీసుకోవాలి అనేది. సో అందుకని చెప్పి అంత క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. సో జల్లించేసి అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇది వన్ కేజీ కోసం చేస్తున్నాను కాబట్టి ఫోర్ ఎగ్స్ తీసుకున్నాను. అలాగే వెనీలా ఎసెన్స్ని అయితే వన్ టీఎస్పీ వేసుకున్నాను. ఇప్పుడు త్రీ ఫోర్త్ కప్ వచ్చేసి షుగర్ని తీసుకుంటున్నాను. ఒకవేళ కనుక మీరు షుగర్ పౌడర్ని యాడ్ చేయాలి అనుకుంటే వన్ కప్ కంప్లీట్గా తీసేసుకోవచ్చు. బట్ నాకైతే షుగర్ పౌడర్ కంటే షుగరే కొంచెం బాగుంటుంది అనిపిస్తుంది కాబట్టి నేను ఎప్పుడు కూడా షుగర్ని డైరెక్ట్గా వేస్తాను అనమాట. ఎప్పుడైతే మనం షుగర్ని డైరెక్ట్గా వేసామో షుగర్ అనేది కంప్లీట్గా మొత్తం అంతా బ్లెండ్ అయ్యే వరకు మిక్స్ చేసుకోవాలండి. ఒక్క చిన్న షుగర్ క్రిస్టల్ కూడా ఉండకూడదు అనమాట. ఇప్పుడు ఈ ఎగ్స్ అన్ని కూడా బాగా ఫోమీగా వచ్చేదాకా బాగా బ్లెండ్ బీట్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? బాగా బీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోని వన్ ఫోర్త్ కప్ ఉంది కదండి, వన్ ఫోర్త్ కప్తో ఆయిల్ని కానివ్వండి, లేదు అంటే మెల్టెడ్ బటర్ని కానివ్వండి, మెల్టెడ్ బటర్ అయినా కూడా వన్ ఫోర్త్ కప్పే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోనే మనం ముందుగా పాలు విరక్కొట్టి కలర్ మిక్స్ చేసుకుని పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని దీంట్లో వేసేసుకొని చక్కగా నేనైతే మళ్ళీ బాగా బ్లెండ్ చేసుకుంటున్నాను అనమాట. ఇది వచ్చేసి అంత కలర్ ఏమి ఉండదండి. నేను జస్ట్ ఫోర్ అంటే ఫోర్ డ్రాప్స్ వేసాను కదా, ఇంట్లో పిల్లలు తినడం కోసం అని చెప్పేసి అని చేస్తున్నాను కాబట్టి నేను వీట్ ఫ్లోర్తో చేస్తున్నాను. కలర్ కొంచెం తక్కువ యూజ్ చేశాను. మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఒకవేళ కస్టమర్ కనుక మీరు సెల్ చేయాలి అంటే రెడ్ వెల్వెట్ అనగానే చాలా రెడ్ కలర్లో ఉండాలి కాబట్టి ఇంకొంచెం కలర్ని అయితే యాడ్ చేస్తే సరిపోతుందన్నమాట. ఈ ప్రాసెస్లో చేయడం వల్ల ఏంటి అంటే పాలు విరక్కొట్టి వెనిగర్ యాడ్ చేసి చేస్తే ఏంటంటే మనకి రెడ్ కలర్ అనేది మంచి బ్రైట్గా వస్తుందన్నమాట. ఓకేనా? ఇప్పుడు నేనైతే మొత్తం అంతా మంచిగా ఎగ్స్ ఫోమీగా బీట్ అయిన తర్వాత కొద్ది కొద్దిగా పిండి అయితే వేసుకొని కలిపేసుకొని నేనైతే ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే బేక్ చేసుకున్నాను. బేక్ చేసుకున్న తర్వాత కేక్ అయితే చక్కగా బేక్ అయిపోయింది. సో కలర్ చూసారా ఎలా వచ్చిందో? అంతా అంటే మరీ రెడ్ కలర్ చేయలేదండి, సో మీకు ముందే చెప్తున్నాను అనమాట. సో ఈ టిప్స్ ఫాలో అవుతూ చేస్తూ ఏంటంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట రెడ్ వెల్వెట్ కేక్ అనేది. ఈ రోజుకైతే నేను జస్ట్ ఈ వీడియోలో నేను స్పాంజ్ అనేది ఎలా ప్రిపేర్ చేసుకున్నానో చూపిస్తున్నాను. ఇది వచ్చేసి వీట్ ఫ్లోర్ కాబట్టి ఎలా వచ్చింది, వీట్ ఫ్లోర్తో కూడా బాగా వచ్చిందా, ఫ్లఫీగా వచ్చిందా అనేది మీకు క్లియర్గా చూపించడం కోసం అయితే చెప్తున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ వీడియోలో నేనేం చూపిస్తాను అంటే ఈ వీట్ ఫ్లోర్తో చేసినటువంటి స్పాంజ్ని పేస్ట్రీ కంటే మనం షుగర్ సిరప్ ఎంతవరకు సోక్ చేసుకోవాలి, అసలు ఎలా చేస్తే మనకి కేక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనేది నెక్స్ట్ వీడియోలో క్లియర్గా షేర్ చేస్తాను అనమాట. మీకు చూపిస్తున్నాను కదా, కలర్ ఎంత బాగుందో చూసారు కదా, చక్కగా వచ్చింది. జస్ట్ నేను యాడ్ చేసింది ఫోర్ అంటే ఫోర్ డ్రాప్స్ అనమాట. సో నేను చెప్పినటువంటి టిప్స్ ఫాలో అవుతూ చేస్తే మీకు మంచిగా కలర్ అయితే చాలా బాగా వస్తుంది. సో నెక్స్ట్ వీడియోలో నేను కేక్ అనేది ఎలా ప్రిపేర్ చేశాను, ఫిల్లింగ్ ఎలా చేశాను అనేది చూపిస్తానండి. ఫైనల్గా నా కేక్ అయితే ఇలా వచ్చిందనమాట. ఈ వీట్ ఫ్లోర్తో కేక్ చేయడంలో ఒకవేళ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేసినప్పుడు ఆ కామెంట్స్కి రిప్లై ఇస్తూ నేనైతే వీడియో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాను అనమాట. తప్పకుండా కామెంట్ చేయండి, మీ కామెంట్స్కి నేను రిప్లై అయితే ఇస్తాను. Thanks for watching. Please subscribe my channel. Thank you.